తెలంగాణ మాండలికాలు. తెలంగాణ మాండలిక పదాలు ఏ విధంగా ఉంటాయో చూడండి. అగ్గి రాగపు కాయ అంటే సొరకాయ, గోకరకాయ అంటే గోరు చిక్కుడు, ఆలుగడ్డ అంటే బంగాళదుంప, పుంటికూర గోంగూర, సన్ సెకినాలు అంటే బియ్యం పిండి నువ్వులతో చేసేవి, గారెలు బియ్యం పిండి పప్పులతో చేసేవి, సర్వపిండి అంటే బియ్యము పిండి పల్లీలతో చేసే టిఫిన్ అనమాట. గటక అంటే మక్క పిండి మక్క పిండితో చేసేది. గుడాలు అంటే ఉలువలు, చిక్కుళ్ళు, మక్కలు, కందులు, శనగలు ఉడికించి వేయించిన పదార్థాన్ని గుడాలు అంటారు. చక్కెర గోలి చక్కెర గోలి అంటే చక్ చాకోలేట్. చక్కెర గోలి అంటే చాక్లెట్. చక్కెర గోలి అంటే చాక్లెట్. సత్ సత్తుపిండి అంటే ఇది బతుకమ్మ పండుగ సమయంలో బియ్యము, పల్లి, నువ్వులు పిండితో చేసేది. బెల్లప్పలు బెల్లప్పలు అంటే బెల్లంతో చేసే అప్పలు. సీతుప్ప సీతుప్ప అంటే మాంస తునకలు ముక్కలు. గుటికేడు సాగే సారే సారేడు కొంచెం కొంచెం. పాసిపోవడం లేదా బూడిపోవడం అంటే చెడిపోవడం. బగారా అంటే బిర్యానీ. న నల్లగుళ్ళు అంటే బీరు, బ్రాండీ. నల్లు నల్లగుళ్ళు నల్లగుళ్ళు అంటే బీరు, బ్రాండీ, విస్కీ లాంటివి. సేపు అంటే యాపిలు. కళ్ళు కళ్యమాకు కళ్యమాకు అంటే కరివేపాకు. షహర షర్బత్ నిమ్మరసము. కొం కొప్పుడి పండు బొప్పాయి. కొప్పడి కొప్పుడి పండు అంటే బొప్పాయి. సల్ల అంటే మజ్జిగ. నాస్తా అంటే టిఫిన్, పులహారం. పులుసు, సూపు, దుప్పడం, సాంబారు, దప్పడం దప్పు దప్పుడు దప్పుడం. సిలవల పండ్లు సీతాఫలం. సిలువల పండ్లు అంటే సీతాఫలం అంట. బువ్వ అన్నం. సమారు సం సమరు సమరు అంటే నూనె.
ఒరుగులు టమాటో ముక్కలతో కోసి ఎండబెట్టినవి, వాటిని ఒరుగులు అంటారు. కుడుములు అంటే చిక్కుళ్ళు పిండి చిక్కుళ్ళు పిండి కలిపి చేసినవి. సెగోడీలు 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 అంటే బియ్యం పిండి నువ్వులతో చేసేది. రోడు రోడు అంటే రొడ్డు రొడ్డు రోడు అంటే తినే పదార్థము, పులుపు వగరు మిశ్రమంతో ఉండడం. వాయి వాయి తీయడం వాయి తీయడం అంటే అప్పులను నూనెలోంచి అప్పలను నూనెలోంచి ఒకసారి కాల్చి తీయండి తీయడం. ఇంటికి సంబంధించిన పదార్థాలు అన్నమాట ఇవి. దూలము అంటే ఇంటికి సపోర్టుగా ఇచ్చే భీమ్ అనమాట. వాసం సన్నగా ఉన్న పొడి ఘాటి కర్ర. వాసం వాసం అంటారు అనమాట. ముగ్గు పోయడం ముగ్గు పోయడం అంటే ఇల్లు నిర్మించడానికి చేసే ప్రాథమిక కార్యము. సజ్జ ఇంటిలో వివిధ వస్తువులు ఉంచుకోవడానికి పైకప్పులను అను ఆనుకొని ఉన్న నిర్మాణము. చెత్తు చెత్తు అంటే పైకప్పు వేయడం. ఉట్టి ఊటి అంటే గతంలో పాలు, పెరుగు, అన్నం, కూర కూరలను పిల్లల నుండి రక్షించడానికి ఉపయోగించిన ఉపయోగించిన ఒక నెట్ వంటి నిర్మాణం. అర్ర అంటే గది. సందగు సందుగు సందుగు అంటే ఇనుప లేదా అల్యూమినియంతో తయారైన బుట్టలు, కాగితాలు నిల్వ చేసేది. గలు గలుమ గలుమ అంటే తలుపు దగ్గర దర్వ దర్వాజా దర్వాజా అంటే తలుపులు. బేడం తలుపును మా మూయడానికి వాడేది. కటక్ స్విచ్, కటక అంటే స్విచ్.